రాత్రి 11 వరకు వస్తూనే ఉన్నారు.
చట్నీస్, పికిల్స్ చేస్తారా? ఇదే చూపించాలి జనాలకు. జనాలకు మామూలుగా మీరు చూపించాల్సింది ఇక్కడ యాప్లో.
కదా ఒకటే షాటా? ఎంతసేపు అరగంట నుంచి చేస్తున్నాను.
ఎగ్జిబిషన్లో అనేక రకాలైనటువంటి వంటకాలతో పాటు అనేక రకాలైనటువంటి ఉత్పత్తుల్ని ఈరోజు ప్రజలకు పరిచయం చేయడం, ప్రజల ముందు ఉంచడం, ఇది నిజంగా మంచి సంతోషించాల్సినటువంటి సందర్భం. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా ఒక మంచి అవకాశం కలిగింది. నేను ఇది చూసిన తర్వాత అభిలషిస్తున్నా. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఆలోచన చేస్తాం. 3 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని మరింత, ఎందుకంటే దీనికి సంబంధించి పెద్దగా ఆలోచన చేయలేదు. వచ్చి చూసిన తర్వాత ప్రజల స్పందన, అదేవిధంగా దాని గురించి తెలుసుకున్న తర్వాత వీటిని మరింత పరిచయం చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అందుకే ఈరోజు జేడీ agriculture గారికి, డిస్టిక్ agriculture ఆఫీసర్ గారికి చెప్పాం, ఈరోజు నెల్లూరుకి సంబంధించినటువంటి రైతు బజార్లో ప్రత్యేకించి ఆర్గానిక్ ప్రోడక్ట్స్గా, ఆర్గానిక్ ప్రొడ్యూస్కి సంబంధించి ఒక స్టాల్స్ను అవసరమైతే ఏర్పాటు చేయండి, ఒక స్థలాన్ని కేటాయించమని చెప్పాం. రేపు డిఎం మార్కెటింగ్ గారిని కూడా పిలిచి వాళ్ళకి ఇచ్చి ఎవరైతే ఆర్గానిక్ ప్రోడక్ట్స్కి సంబంధించి అడుగుతారో ఇక్కడ దొరుకుతాయి రైతు బజార్లో అనేటువంటి విధంగా వాటిని ప్రమోట్ చేయడానికి కూడా ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలా అన్ని రకాలైనటువంటి రైతాంగానికి అండగా నిలవాలని, ఈరోజు అదేవిధంగా మత్స్యకారులకు సంబంధించి మత్స్య సంపద మీద ఆధారపడేటువంటి కుటుంబాలకు అండగా నిలవాలని అనేక సంక్షేమ కార్యక్రమాలు, వాళ్ళ అభివృద్ధికి సంబంధించి అనేక రకాలైనటువంటివి ఈరోజు ఆలోచన చేస్తున్నాడు.
రాత్రి 11 వరకు వస్తూనే ఉన్నారు.
చట్నీస్, పికిల్స్ చేస్తారా?
ప్లేస్ చూడడానికి.
ఇదే చూపించాలి జనాలకు. జనాలకు మామూలుగా మీరు చూపించాల్సింది ఇక్కడ యాప్లో.
కదా ఒకటే షాటా? ఎంతసేపు అరగంట నుంచి చేస్తున్నాను.